హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇవాళైతే మీకు సింపుల్ అండ్ టేస్టీ చామదుంపల పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. చాలామందికి పులుసు కూరలు చిక్కగా రావు, పల్చగా చేస్తారు. సో ఆ పల్చగా చేసినప్పుడు కూరలు అంత రుచిగా ఉండవండి. సో ఇవాళ మీకు సింపుల్ ఒక టిప్ చెప్తాను, పులుసు కూరలు చాలా రుచిగా వస్తాయి. ఫస్ట్ అయితే ఏ పులుసు అయినా సరే కుక్కర్లో చేసి చూడండి. పులుసు కానీ సాంబార్ కానీ కుక్కర్లో చేయడం వల్ల మీకు వెజిటేబుల్స్ త్వరగా ఉడికిపోతాయి, ఇంకా చిక్కగా కూడా వస్తాయి అన్నమాట. సో ఇక్కడ నేను ఒక చిన్న కుక్కర్ తీసుకొని అందులో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, మెంతులు, జీలకర్ర పోపు అయితే పెట్టుకున్నాను. తర్వాత ఆనియన్, కరివేపాకు కూడా వేసుకొని వేయించుకున్నాను. ఆ తర్వాత ఉడకబెట్టుకున్న చామదుంపలను అయితే వేసుకున్నాను. ఒకసారి అది కూడా ఫ్రై చేసేసి ఒక స్పూను కారము, ఒక స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను ఉప్పు, ఒక స్పూను బెల్లం పొడి. ఆ తర్వాత పులుసు చిక్కగా రావడం కోసము మీ దగ్గర ఉంటే సాంబార్ పొడి వేయండి, టూ స్పూన్స్ సాంబార్ పొడి. ఒకవేళ సాంబార్ పొడి లేదు అనుకుంటే ఒక టూ స్పూన్స్ శనగపిండి అయితే వేయండి. శనగపిండి వేసి కొంచెం సేపు వేయించాలి పచ్చివాసన పోయే వరకు. సాంబార్ పొడి అయితే అవసరం లేదు. వేసేసి చింతపండు రసము, వాటర్ కూడా వేసేసి ఒక టూ విజిల్స్ కనుక పెట్టేస్తే చామదుంపల పులుసు రెడీ అండి. చూసారా పులుసు ఎంత చిక్కగా ఉందో. చామదుంపల పులుసే కాదు, బెండకాయ పులుసు, వంకాయ పులుసు, ఇట్లా ఏ పులుసు వండినా సరే అందులో సాంబార్ పొడి లేదంటే శనగపిండి ఒక రెండు స్పూన్లు వేస్తే పులుసు కూరలు చాలా చిక్కగా వస్తాయి. సో ఇంక ఇవాళకి మా వారికి లంచ్ బాక్స్ ఇదే అనమాట. మాకైతే ఈ పులుసు చాలా ఇష్టం, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంట్లో మన పనులు అయితే ఉంటాయి కదండి, సో అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.